Nellore జిల్లాలో వైసీపీ ఖాళీ అవుతుంది. ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగిలింది. జగన్ నియంత పోకళ్లు, పార్టీలో కనీస గౌరవం లేకపోవడంతో వైసీపీ ప్రజాప్రతినిధులంతా చేజారిపోతున్నారు. తాజాగా వైసీపీ ఎంపీ, ఆ పార్టీకి కీలక నేత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజీనామా చేశారు. నెల్లూరు జిల్లా అధ్యక్ష పదవికి, ఎంపీ పదవికి, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి వేమిరెడ్డి రాజీనామా చేశారు. వేమిరెడ్డి సతీమణి ప్రశాంతి సైతం తన పదవికి రాజీనామా చేశారు. ప్రశాంతి ప్రస్తుతం టీటీడీలో కీలక పదవిలో ఉన్నారు. వేమిరెడ్డి దంపతులతో పాటు పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజాప్రతినిధులు, కీలక నేతలు, అనుచరులు పార్టీకి రాజీనామా చేశారు. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో పార్టీకి బ్యాక్ బోన్గా ఉన్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. వేమిరెడ్డి రాజీనామాతో నెల్లూరు జిల్లాలో వైసీపీకి ఇక కష్టకాలమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పటికే ఆ పార్టీకి చెందిన సీనియర్ ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిలు వైసీపీకి రాజీనామా చేసి TDP లో చేరిపోయారు. ఇప్పుడు వేమిరెడ్డి కూడా పార్టీ వేయటంతో జిల్లాలో వైసీపీకి పెద్ద దిక్కు అనేవారే లేకుండా పోయారు. వైసీపీ ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డిని జగన్ ప్రకటించారు. అయితే నెల్లూరు జిల్లాలో వైసీపీకి వ్యతిరేక పవనాలు వీస్తుండటంతో తన పార్లమెంట్ పరిధిలో నియోజకవర్గంలో పలు చోట్ల అభ్యర్థుల్ని మార్చాలని ఆయన కోరారు. అయితే దానికి జగన్ అంగీకరించలేదు. నెల్లూరు సిటీ నుంచి అనిల్ కుమార్ యాదవ్ను తప్పించినప్పటికీ మళ్లీ ఆయన అనుచరుడికే టికెట్ ఖరారు చేశారు. వేమిరెడ్డి తన సతీమణి ప్రశాంతిరెడ్డికి నెల్లూరు రూరల్ టికెట్ ఇవ్వాలని కోరారు. కానీ జగన్ అంగీకరించకపోవడంతో మనస్తాపానికి గురయ్యారు. అప్పటి నుంచి వైసీపీకి దూరంగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్ని పదవులకు రాజీనామా చేశారు. త్వరలోనే ఆయన TDP లో చేరనున్నారు. వేమిరెడ్డికి నెల్లూరు ఎంపీ టికెట్తో పాటు ఆయన సతీమణి ప్రశాంతికి మరో చోట చంద్రబాబు టికెట్ ఇచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో 10కి 10 స్థానాలు వైసీపీ గెలుచుకుంది. వైసీపీ అభ్యర్థుల గెలుపులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కీలక పాత్ర పోషించారు. పార్టీకి ఆర్థికంగా తోడ్పాటు అందించడంతో పాటు తన వ్యక్తిగత చరిష్మాతో జిల్లాలోని వైసీపీని నిలబెట్టారు. అలాంటి వ్యక్తి వైసీపీని వీడటం ఆ పార్టీకి తీరని నష్టమని అంటున్నారు. మరో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా పార్టీ మారినా ఆశ్చర్యం లేదంటున్నారు. ప్రస్తుతం ఆదాల నెల్లూరు వైసీపీ అర్బన్ అభ్యర్థిగా ఉన్నారు. మొత్తంగా వేమిరెడ్డి TDP లో చేరితే జిల్లా రాజకీయాల్లో పెను మార్పులు తప్పవంటున్నాయి రాజకీయ వర్గాలు. ఆర్థికంగా అంగబలం ఉన్న వేమిరెడ్డి TDP లో చేరితే 1000 ఏనుగుల బలం వచ్చినట్టు అవుతుందని అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో నెల్లూరు జిల్లా మొత్తం TDP క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని తమ్ముళ్లు ధీమా వ్యక్తం చేస్తున్నారు.